కృపాభరితుడైన మా యేసు ప్రభు, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. నా తండ్రి, మీ అనంతమైనటువంటి జ్ఞానము నాకును వాక్యం వింటున్న బిడ్డలకును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగమని మీరు సెలవిచ్చారు. తండ్రి, మాకు మీ జ్ఞానం అవసరం ప్రభా. దయచేసి ప్రతి బిడ్డను మీ జ్ఞానముతో నింపండి తండ్రి. తండ్రి, నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా, నన్ను అడుగు వారికి సమాధానం ఇస్తానని మీరు సెలవిచ్చారు. లోకమిచ్చినట్టు కాదు, నా సమాధానమే ఇస్తానన్నారు. నీ వాక్యం వింటున్న బిడ్డలకు నాకు కూడా మీ సమాధానం దయచేయండి స్వామి, మీ సమాధానం దయచేయండి ప్రభా. నీ కృపగల హస్తము ప్ర వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద ఉంచి ప్రతి బిడ్డను మీరు స్థిరపరిచి బలపరచండి స్వామి. నీ కాపుదల భద్రత దయచేయండి, మీ తోడ్పాటు దయచేయండి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. నీ అపారమైన కృప ప్రతి వారి మీద కుమ్మరించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. ఫిబ్రవరి మాసం పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. వారు ఇశ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా మోయాబీయుల ఆలోచన అంతా కూడా ఇశ్రాయేలీయుల దగ్గర దోపుడు సొమ్ము దోచుకోవాలని వారి ఆలోచన.
మోయాబీయుల ఆలోచన దోపుడు సొమ్ము కావాలి అనని. నీళ్లను చూసి వారు మభ్యపడ్డారు. కానీ దోపు కొరకు వారు ఎగబడి వెళ్ళారు. కానీ ఇజ్రాయేలీలు వారిని హతము చేస్తూ వచ్చారు. వారి దేశంలో చొరబడి హతము చేస్తూ వారి పట్టణములను పడగొట్టి సమస్తమైన మంచి భూభాగముల మీదను తలా ఒక రాయి వేసి నింపి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి మంచి చెట్లన్నిటినీ నరికివేసిరి. కిర్హరేషతు పట్టణమును మాత్రము వారు విడిచిపెట్టిరి. కిర్హరేషతు అనేటటువంటి పట్టణం. కిర్హరేషతు అంటే ఇటుకలపురము అని అర్థం.
ఆ ఒక్క పట్టణాన్ని మాత్రం వారు విడిచిపెట్టారు. మిగిలిన పట్టణాలన్నింటినీ నేలమట్టం చేశారు. మంచి భూములను, నీళ్ల బావులను పూడ్చివేశారు. చెట్లన్నీ నరికివేశారు. అయ్యో, దోపు కొరకు ఆశించినటువంటి వారి గతి ఏమయ్యాదో చూడండి. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ప్రభు బిడ్డలు మనమెప్పుడు దోపు కొరకు ఆశ ఆశించకూడదు. చాలామంది దోచుకోవాలనే ఆలోచనలు ఉంటారు. అది మానుకోవడం మంచిది. ప్రియులారా, గమనించాలి. కిరహరేషతు అనే పట్టణము దాని ప్రాకారమును నిలి నిలిచి ఉండెను గాని వడిసెలలు విసురువారు దాన్ని చుట్టుకొని రాళ్ళు విసురుచూ వచ్చిరి. మోయాబు రాజు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి కత్తిదూయు ఏడు వందల మందిని ఏర్పరచుకొని ఎదోమురాజు నద్దకు తీసుకొని పోయి పోవుటకు యత్నించాను. కానీ అది వారి వలన కాకపోయాను. అప్పుడు అతడు తనకు మారుగా ఏలవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకొని పట్టణపు ప్రాకారం మీద దహనబలిగా అర్పింపగా ఇజ్రాయేలు వారి మీదికి కోపము బహుగా వచ్చెను గనుక వారు అతనిని విడిచి తమ దేశమునకు మరలి పోయిరి. వింటున్న దైవ జనాంగమా, మోయాబీయుల పరిస్థితి ఎంత దయనీయంగా మారాదో ఆలోచించాలి. దోచుకోవాలనుకుని వెళ్ళిన వారి దేశమే పాడైపోయాది. ప్రభు బిడ్డలు ఈ రోజున అటువంటి ఆలోచనలు కలిగి ఉండకూడదు. అందుకని పౌలు గారు అన్నవస్త్రములు కలవారై సంతృప్తి కలిగి ఉందము అని చెప్పాడు. చాలామంది లక్షలు కోట్లు సంపాదిస్తూ అనేక మంది ఏదో భూములు భవనాలు అంటూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి. అటువంటి వారికి నా మనవి, మీ తరువాత దానిని ఎవరు అనుభవిస్తారు అనేది ఆలోచించాలి. ప్రసంగి గారు చెప్తారు, ఒకడు సంపాదించిన తరువాత వాని వెనక వాడు ప్రయోజకుడా అప్రయోజకుడా తెలియదు. తాను సంపాదించిన సొమ్ము దేని కొరకు ఉపయోగిస్తాడో తెలియదు అని సొలొమోను గారు చెప్పారు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనము ప్రసంగి గారు చెప్పిన మాట ప్రకారంగా నేను ఎంతైనా సంపాదించవచ్చు. అయితే నేను సంపాదించిన సంపాద్యం నా తరువాత నా పిల్లలు ప్రయోజకుల అప్రయోజకుల తెలియదు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనము సంపాదించాల్సింది ఆత్మలను సంపాదించాలి. ప్రభుల వారు అదే చెప్తారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి, వారు రక్షించబడతారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, వారు నమ్మితే బాప్తిస్మం ఇచ్చి వారిని నా శిష్యుల్నిగా చేయండి అని ప్రభుల వారు చెప్పారు. ఇది మనకు ప్రాముఖ్యంగా ఎంచుకొనవలసినటువంటి కార్యం, నేను సువార్త ప్రకటించాలి అనేది. అయితే వారు కిరహారేషతు అనే పట్టణాన్ని మాత్రము విడిచిపెట్టారు. కానీ దాని ప్రాకారములు నిలిచి ఉండెను గాని వడిసెల విసురువారు దాన్ని చుట్టుకొని రాళ్ళు విసురుచూ వచ్చారు. మోయాబు రాజు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి కత్తి దూసేటటువంటి ఏడు వందల మందిని ఏర్పరచుకొని ఎదోము రాజునద్దకు తీసుకొని పోవుటకు యత్నించెను. కానీ అది వారి వలన కాకపోయాది. అప్పుడతడు తనకు మారుగా ఏలుబడి చేయవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకొని పట్టణపు ప్రాకారం మీద దహనబలిగా అర్పించాడు. ఇజ్రాయేలు వారి మీదికి కోపము బహుగా వచ్చెను. వా తరువాత వారు అతనిని విడిచి తమ దేశమునకు మరలిపోయిరి అని వాక్యము సెలవిస్తాది. మోయాబు రాజు తన తరువాత ఏలుబడి చేయవలసిన తన జ్యేష్ఠ కుమారుని ఆయన దహన బలిగా అర్పించాడు. పట్టణపు ప్రాకారం మీద దహన బలిగా అర్పించాడంటే ఆ బిడ్డను నరికి కాల్చివేశాడు. ఆ కారణాన బహు కోపము ఇశ్రాయేలు వారి మీద అతనికి వచ్చేది. కానీ వారు అతనిని విడిచి తమ దేశమునకు వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీలు వెళ్ళిపోయారు. మోయాబీయుల దేశమంతా కూడా చాలా దారుణమైపోయాది. మంచి భూముల మీద రాళ్ళు విసిరారు, బావులను పూడ్చివేశారు, మంచి మంచి చెట్లన్నీ నరకబడ్డాయి.
దేశంలో జనం హతులైపోయారు. తర్వాత రాజుగారు తన జ్యేష్ఠ కుమారుని దహన బలి ఇచ్చాడు. ఎంతో భయంకరమైన కార్యాలు ఇవన్నీ కూడాను. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీరు ఆలోచించాలి. ఆ సర్వోన్నతుడైన దేవుని పిల్లలుగా ఎప్పుడూ మనము ఆయనను ఆనుకొని జీవించి ఆయన మహిమార్థమై బ్రతికేవారుగా మనం ఉండాలి. ఆ విషయాన్ని మీరు ఆలోచించాలి. తరువాత నాలుగవ అధ్యాయంలో ఉన్న విషయాలు కూడా మీతో మాట్లాడటానికి ప్రభు కృప దయచేయని. అయితే నా మనవి ఏమిటంటే, ఇజ్రాయేలీయులు ప్రవక్త దగ్గరికి వచ్చి యూదారాజు, ఇజ్రాయేలు రాజు, తర్వాత ఎదోము రాజు వారు ఏడు దినములు తిరిగారు. నీళ్లు దొరకలేదు. చావటానికి సిద్ధపడిన వారు ప్రవక్త దగ్గరకు వచ్చి బ్రతిమలాడారు. మన జీవితాలలో కూడా ఎన్నో రోజుల నుండి ఉపశమనం కొరకు, నెమ్మది కొరకు కనిపెడుతూ ఉన్నాం. మేలు జరగాలని, క్షేమం జరగాలని ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నాం. కానీ మేలు దొరకలేదు, క్షేమం దొరకలేదు. అయితే ఆ దినమున వారు ప్రవక్త ఎలీషా దగ్గరికి వెళ్ళినట్లుగా ప్రభు అయిన యేసయ్య దగ్గరికి రావాలి. ఆయన పవిత్రమైన పాదాల మీద పడి మొరపెట్టాలి. ఒకటి, ప్రభు నా మొర వినాలంటే ఆయన పాదముల చెంత నేను పశ్చాత్తాపపడాలి, కన్నీరు కార్చాలి. నా జీవితంలో దేవునికి నాకు అడ్డుగా ఉన్న ప్రతి తప్పితమును ఆయన పాదముల చెంత ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు ప్రభుల వారు నేనేది వెతుకుతున్నానో, నేనేది ఆశిస్తూ ఉన్నానో, ఏది కావాలని కోరుకుంటున్నానో ఆయన చిత్త ప్రకారంగా ఆ కృపగల దేవుడు మనకు సహాయము చేస్తాడు. దయచేసి ప్రభు పిల్లలు ఎప్పుడు కూడాను దేవునిని నిర్లక్ష్యము చేయకండి. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేయకండి. ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి. ప్రతి విషయంలో కూడా ప్రభు పాదాల చెంత నెమ్మదిగా జీవించే ఆ జీవితాన్ని నేర్చుకోవటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మలను దీవించుగాక. ఆమెన్. ఆమెన్.